సిఎం జగన్మోహన్ రెడ్డి 3.5 ఏళ్ల పాలనలో దళిత గ్రామాల్లో అభివృద్ధి ఊసేలేదని తెదేపా ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు అన్నారు. కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పోలేకుర్రు పంచాయతీ తోటపేట గ్రామంలో ఇదేం కర్మ మన రాష్ట్రానికి కార్యక్రమం గ్రామ కమిటీ కన్వీనర్ ఉడా వెంకటరామకృష్ణ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు సాధనాల శివరామకృష్ణ, జనిపల్లి ఈశ్వర్రావు, సాధనాల ప్రసాద్, రేవు గోవరాజు గ్రామస్తులు పాల్గొన్నారు.
చెప్పడానికి తెలుగుదేశం పార్టీని మన అధికారంలో తీసుకురావడానికి
మరి నిత్యావసర సరుకులు కానీ పెట్రోల్ కానీ అన్నీ కూడా ఒక సామాన్యుడు బతికే పరిస్థితి రాష్ట్రంలో లేదు కాబట్టి ఇదేం కర్మారా బాబు అని ప్రజలందరూ అనుకుంటున్నారు.
వాటిని షూట్ చేస్తూ ఉంటున్నారు. వారిని కూడా దీవించండి, ఆశీర్వదించండి. ఈ కార్యక్రమంలో వచ్చేసిన వారందరూ మీరు ఏర్పాటు చేస్తున్న ప్రేమ విందు దేవా పరిచర్య చేస్తూ అందరూ సిద్ధపరుస్తున్న బిడ్డలను దీవించండి.
దాన్ని చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ కూడా డోర్ టు డోర్ వెళ్ళి వారి యొక్క సమస్యలు తెలుసుకుని మళ్ళీ మన ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, వాళ్ళని ఏ విధంగా ఆదుకోవాలని చెప్పి ఒక ప్రణాళిక తయారు చేసుకోవడం వల్ల ఈ ఇంటింటికి వెళ్తాం.
మహిమ ఘనత ప్రభావం మీరుకున్న మహిమగల నందరూ నీ సేవకులందరినీ ఈ స్థలంలో మీరు తోడుగా ఉంచున్నారు. అయ్యా, మాకు కాదు యెహోవా, మాకు కాదు, మీకే మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తున్నాం.
ప్రతి ఏ ఇంటికి వెళ్ళినా సరే ప్రతి ఒక్కరు కూడా కరెంటు బిల్లు పెరిగిపోయింది, చెత్త పన్ను వేసారు, మరి ఇంటి పన్ను పెంచారు, కరెంటు బిల్లు కరెంటు కానీ మరి అన్ని రకాలుగా కూడా గ్యాస్ కానీ మరి నిత్యావసర వస్తువులు కానీ అన్నీ కూడా మరి 2 రెట్లు పెరిగిపోయి ఈరోజు సామాన్యులు బతికే పరిస్థితి రాష్ట్రంలో లేదు.
ఈ కార్యక్రమాలు ఆది నుండి అంత్యం వరకు మీరు ఉండి నడిపించండి. ప్రతి విధమైన అంధకార దురాత్మ శత్రువుల అపవాది నామములో బంధిస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవ, నీ నామ మహిమార్థమై ఈ కార్యక్రమాన్ని జరిగించండి, సహాయం.
కాబట్టి ఓసీలకి ఏదైతే వస్తుందో అది తప్ప ఎస్సీలకు కూడా తీవ్ర అన్యాయం. మరి బీసీలకి అయితే రిజర్వేషన్ తీసేశాడు చట్టసభలో, మరి ఈ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు తగ్గించడం జరిగింది. అలా అన్ని కమ్యూనిటీలకి కూడా చాలా తీవ్రమైన ఇబ్బంది, ఉద్యోగస్తులకు ఇబ్బంది, వ్యాపారస్తులకు ఇబ్బంది, సామాన్య ప్రజలు అత్యధిక మెజార్టీతో నగ్గించడానికి ప్రజలు ఉన్నారు.
ప్రేమ విందు కార్యక్రమంలోకి
ఎందుకంటే ఆ రోజు రాష్ట్రం విడిపోయి చాలా ఇబ్బందులు ఉన్నాయి.
దీన్ని గమనించాలని మీకు తెలియజేస్తున్నాను.
చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని చక్కబెట్టగలరన్న ఉద్దేశంతో ఆ రోజు అధికారం ఇచ్చారు 2014లో.
సమయంలో మన మధ్యలో మరి
అదేవిధంగా మన అభివృద్ధిని, సంక్షేమాన్ని ఒక పక్క అమరావతి రాజధాని మనకి, ఒక పక్క పోలవరం ప్రాజెక్టు రైతాంగానికి అన్నీ కూడా శరవేగంగా ప్రతి వారం మానిటర్ చేసి మరి సుమారు పోలవరం ప్రాజెక్టు 70% పనులు పూర్తి చేస్తే 7% పనులు కూడా వీళ్ళు పూర్తి చేయలేదు.
కుటుంబ తల్లిగా సునీత ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తున్న సాక్ష్యాన్ని మన మధ్యలో తెలియజేయాలి.
మరి అమరావతి రాజధానిలో సుమారు